మన దగ్గర ఉన్న డబ్బును ఖర్చు పెట్టడానికి యేసే ఎంకరేజ్ చేశాడు, సపోర్ట్ చేశాడు. సర్వలోకములు ఎక్కడ సువార్త ప్రకటించబడుతుందో అక్కడెల్లా ఈమె చేసిన మంచి కార్యము కూడా పొగడబడిద్దని ప్రభు చెప్పాడు. ఆమె జోలికి వెళ్ళకండి అని కూడా గద్దించాడు. యేసయ్య శరీరం మీద మిగుల విలువగల అత్తరు పోయటం వేస్ట్ అన్నాడు ఇస్కరియోతు గాడు. దాన్ని యేసుప్రభు అన్నాడు, ఇది మంచి పని, ఎందుకనగా ఇది శరీరమును అభిషేకించుట అన్నాడు. ఒక స్తుతి ఆరాధన పెట్టినా, ఒక విజ్ఞాపన కూడిక పెట్టినా, ఒక ప్రసంగ సభ పెట్టినా, ఒక సువార్త కూడిక పెట్టినా, అభిషక్తులు, పరిశుద్ధులు, తలాంతులు కలిగిన బిడ్డలు ఆయా ప్రాంతాల నుంచి ఆహ్వానించుకుంటే వారు స్వేచ్ఛగా బలమైన అభిషేకంతో వాడబడితే దేవుని సంఘం మీదకి అభిషేకం వస్తుందా రాదా? మాట్లాడాలి. ఒక దైవజనుడు, పరిశుద్ధుడు, అభిషక్తుడు రావటం ఆశీర్వాదకరమా కాదా? ఏంటి ఆశీర్వాదం? డబ్బులా, రొట్టె మొక్కలా, చేపలా, పాపిష్టి తిండి బ్యాచ్ అని? అభిషేకమే కదండి అన్నిటికన్నా గొప్ప.